శ్రీకృష్ణాష్టమి పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా పెద్ద శంకరంపేటలోని శ్రీ సరస్వతి శిశు మందిర్లో సంస్కార్ విద్యాలయంలో భారతీయ సంస్కృతి సంప్రదాయాలకు అనుగుణంగా కృష్ణాష్టమి వేడుకలను నిర్వహించారు. పలువురు చిన్నారులు చిన్ని కృష్ణుడు వేషధారణతో, విద్యార్థినులు గోపికల వేషధారణతో కోలాటాలు ఆడుతూ పాడుతూ పెద్దల సమక్షంలో ఉట్టిని కొట్టారు. సంస్కార్ విద్యాలయంలో చిన్నారులను శ్రీకృష్ణ తులాభారం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ జంగం శ్రీనివాస్ మరియు నాయకులు దాదిగిరి గంగాధర్, తిలక్ తదితరులు పాల్గొన్నారు.
సులభమైన బేరము, భలే మంచి చౌక బేరము, ఇది సమయము మించినన్ దొరుకదు త్వరంగొనుడు సుజనులార, భలే మంచి చౌక బేరము. ఏమిటి విడ్డూరం? ఆ లక్ష్మీనాథుని మీరు అమ్మడం మేం కొనడమా మహర్షి? మేము మా ధనం అన్నీ ఆయనే. ఆయన కొనడం మా తరం కాదు. మీకు నమస్కారం. మీ తరం కాకపోతే మరో వాడు అమ్ముతాడు.
లేస్తుండు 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 కృష్ణుడు, లేస్తుండు కృష్ణుడు, లేచిండు లేచిండు, నాకు లేచిండు. ఇటు తిప్పు. వర్మ వీడియో నడుస్తుంది. మీరు గంట కొడుతుర్రా?
అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అలాగే సభాధ్యక్షులు తమ్ముడు సీతారాం గారికి, అలాగే వేదికలు అందించిన మా అన్న మన రా రాజన్న గారికి, అలాగే పటేల్ రాజు పటేల్ గారికి, మరియు తాజా మాజీ ఎంపీటీసీ సుభాష్ గౌడ్ గారికి, మా వైస్ ఎంపీపీ రమేష్ గారికి, అలాగే మా సేటు మా బావ రవిబాబు గారికి, కమలాపురం తాజా మాజీ ఎంపీటీసీ రాజేష్ దొర గారికి, అలాగే రాజం గౌడ్ గారికి, తమ్ముడు కృష్ణమూర్తి గారికి, అలాగే ఇక్కడ ఆసీనులైన విద్యార్థి విద్యార్థుల పోషకులకు, స్కూల్ టీచర్లకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ చిన్నారులకు శుభాది శుభాశీస్సులు తెలియజేసుకుంటున్నాను. మనము మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడుకుంటూ అనాదిగా కొన్ని వేల సంవత్సరాల నుండి కూడా మన సనాతన ధర్మాన్ని కాపాడుతున్నాం. మన సంపద అనేది ఇప్ప ఈ సంపద ఇప్పటిది కాదు, మన పూర్వీకులు ఏళ్ళ నుండి కూడా ఎన్నో యుగాలుగా మనం ఏదైతే చదువుకుంటాం, త్రేతాయుగం, ద్వాపర యుగం, ఇప్పుడు ఈ కలియుగం, ఈ అన్ని యుగాలు కూడా ఇంకా ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా ఎంతో మంది మన భారతదేశం మీద.